హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back our channel. ఎలా ఉన్నారు? బాగున్నారులే. సో ఇది వచ్చేసేసరికి ఆర్ఎస్ బ్రదర్స్లో షాపింగ్ చేసామన్నాం కదా. సో ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కలెక్షన్ అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా యూజ్ అవుతుందంటే అందరికైతే షేర్ చేయండి. ఇంకా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ శారీ వచ్చేసేసరికి కాటన్ శారీ నుంచి అయితే స్టార్ట్ చేసేద్దాము. అమ్మకి ఏమేమి కాటన్ శారీస్ తీసుకున్నాము అయితే చూసేద్దాము. ఇంకా మీరు కట్టుకోరా అని అనుకుంటారేమో, నాకు కాటన్ శారీస్ అంటే చాలా ఇష్టం అండి. సమ్మర్లో డెఫినెట్గా కట్టుకుంటా. ఇంకా అమ్మ శారీస్ అంటే ఇంకా మనమే కదా, అంతే కదా. మీరు ఎంతమంది అమ్మ శారీస్ కట్టుకోవడానికి లైక్ చే ఇష్టపడతారు? ప్లీజ్ కామెంట్ చేసేసేయండి. నాకైతే చాలా ఇష్టం కాటన్ శారీస్. సో వీటిని నచ్చినవి కూడా నేను కట్టుకుంటూ ఉంటాను. సో ఫస్ట్ వన్ వచ్చేసేసరికి మంచి గోల్డ్ కలర్కి ఇది ఇక్కత్ ప్యాటర్న్. మీ అందరికీ తెలుసు కదా, నాకు కలంకారీ అన్నా కూడా ఇక్కత్ ప్యాటర్న్స్, పోచంపల్లి ఇలాంటివి అంటే చాలా ఇష్టము. సో వాటల్లో నేను ఇది ఒకటైతే తీసుకున్నాను. గ్రీన్ కలర్ టెంపుల్ డిజైన్ వచ్చేసేసి కాంట్రాస్ట్ కలరు సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కొద్దిగా రేర్ అనిపించింది. మీనా కాటన్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా అయితే ఇచ్చేసేసారు. ఇది యాక్చువల్ ప్రైస్ మనకు వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే పడిందండి. మంచి మీనా కాటన్. సో ఎందుకంటే ఇప్పుడు కాటన్ మీనా కాటన్ అనేది కాస్ట్ అయితే పెరిగిందండి. సో వర్త్ అని అనిపించింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు తెలుసు కదా క్వాలిటీస్ అయితే రకరకాలుగా ఉంటాయి. సో ఇది బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వన్ అయితే ఇది మా అమ్మగారికి అయితే బాగా నచ్చేసేసింది. చూడ్డానికి ఏంటంటే ఇలా ఉంటుంది కానీ కట్టుకుంటే మాత్రం మంచి క్లాస్ లుక్ అయితే వస్తుంది. ఇది కూడా సేమ్ అన్నీ కూడా eight eight hundred to eight fifty రేంజ్లోనే ఉన్నాయన్నమాట. ఇది కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ మీనా కాటనే. సో క్వాలిటీ బాగుంది. నాకు ఐడియా ఉంది కదా కాటన్ శారీస్లో క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. సో ఆ విధంగా అయితే చెప్తున్నాను, మంచి క్వాలిటీనే. సో డెఫినెట్గా ఇది కూడా పర్చేజ్ చేయొచ్చు. దీనికి కూడా మంచి గ్రీన్ కలర్తో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇంకొకటి వచ్చేసేసరికి ఈ కలర్ అయితే సూపర్గా ఉంటుందండి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా బాగుంటుంది. మెంతి కలర్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి అమ్మకి. బట్ ఈ కలర్ ఎక్కువ లైక్ చేస్తారు తను. నాకు కూడా చిన్నప్పుడు అన్నీ కూడా ఇదే కలర్లో డ్రెస్సెస్ తీసేది, అన్నీ కూడా సేమ్. ఇంకా కలర్ అంటే నా కలర్కి ఎక్కువ ఇదే నచ్చుతుంది అని చెప్పేసి ఎక్కువగా ఇవే ఈ కలర్ తీసేది అనమాట. సో ఈ కలర్ అంటే నాకైతే విరక్తి పుట్టింది. బట్ ఎవరికైనా కానీ ఈ కలర్ అయితే బాగుంటుంది. సో అదొకటి. అది కూడా అంతే సేమ్ అదే రేంజ్ అయితే పడింది. ఇదైతే సూపర్గా ఉంటుందండి. మల్ కాటన్ మెత్తగా ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది మల్ కాటన్ అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే కొద్దిగా ఎయిట్ నైంటీ వరకు అయితే పడిందండి ప్రైస్ అనేది. ఎందుకనంటే కొద్దిగా మల్ కాటన్ కాస్ట్ ఎక్కువ కాబట్టి. సో ఆ విధంగా అయితే ఇదైతే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా పడిందేమో అనిపించింది. బట్ ప్యాటర్న్ బాగుంది కదా అని తీసేసుకున్నాను. కాంట్రాస్ట్గా బ్లౌజ్ కూడా అయితే ఇచ్చేసేస్తారు. నెక్స్ట్ వన్ అయితే ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది గైస్. మనకి మంగళగిరి కాటన్లోనే ఇదొక క్వాలిటీ అనమాట. చాలా స్మూత్గా అయితే ఉంటుంది. దీంట్లో మనకి బ్లాక్ బ్యాక్గ్రౌండ్ నేను ఎక్కువ తీసుకున్నాను కదా. సో బ్లాక్ కాకుండా వైట్ బ్యాక్గ్రౌండ్తో మనకి వస్తుంది శారీ. అది టీనేజ్ వాళ్ళకి ఇంకా బాగుంటుంది. సో ఇది ఓవరాల్గా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. కడ్డీ బార్డర్ అయితే ఇస్తారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళైతే డెఫినెట్గా తీసేసుకోవచ్చు. ఇది టూ ఇన్ వన్ పర్పస్ తీసుకున్నా, అంటే నాకైనా అమ్మకైనా ఇద్దరికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో తీసుకున్నాము. సో పీకాక్తో మనకి పళ్ళు పట్టు అనేది ఇచ్చేసేస్తారు. బ్లౌజ్ కూడా చక్కగా ఈ విధంగా కాంట్రాస్ట్గానే బ్లాక్ కలర్తో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఇది ఇది కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ అయితే పడింది. బాగుంది ఇది. నేనేంటంటే సింపుల్గా బ్లాక్ కలర్ మనం ప్లెయిన్ వేసేసుకున్నా కూడా సెట్ అవుతుంది. ఇంకొకటి అయితే కలంకారీ అంటే నాకు చాలా పిచ్చి, మీ అందరికీ తెలుసు. సో ఇది ఇది ఎప్పటి నుంచో నేను చూస్తూనే ఉన్నాను. వీటిలో ఇంకా కలంకారీలో ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ తీసుకోవాలని అయితే నేను చూస్తున్నానండి. ఇది బ్లాక్, మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే వస్తుంది. మల్ కాటన్. సో చాలా స్మూత్గా ఉంది. దీంట్లో మనకి చెన్నూరి సిల్క్ అని వస్తుంది. రకరకాల ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చాయండి. ఇది కంప్లీట్గా కలంకారీ కాటన్ శారీ అండి. మనకి ఇది వచ్చేసరికి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్ అయితే పడింది. Four ninety to five hundred five hundred range అయితే పడింది. బాగుంది. ఇది కూడా సింపుల్గా మనము పైపింగ్ వేసి బ్లౌజ్ కుట్టించుకుంటే చాలు, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్గా మనకి రెడ్ కలర్ కాంట్రాస్ట్గా అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేసేసారు. ఇది కూడా సూపర్. ఇది నాకైతే నాకనే తీసుకున్నాను. సో ఈ ఈ శారీస్ అనమాట. శారీస్ వరకు అయితే ఇవైతే తీసేసుకున్నాను. మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మీకు ఏది బాగా నచ్చింది అనేది అయితే డెఫినెట్గా అయితే కామెంట్ చేసేసేయండి. సో నెక్స్ట్ నైటీస్ కలెక్షన్ ఎదురు చూస్తున్నారని నాకు తెలుసండి. నైటీస్ అయితే సూపర్గా ఉన్నాయి. యాక్చువల్గా ఒక two two or three nighties తీసుకుందామని వెళ్ళాను. బట్ చూడంగానే చాలా టెంప్ట్ అయ్యానండి. చాలా బాగున్నాయి. సో ఎలా ఉన్నాయంటే ఇక్కడ ఆఫర్స్ సిక్స్ హండ్రెడ్కి టూ, ఎయిట్ హండ్రెడ్కి టూ, థౌజండ్కి టూ అలా ఉన్నాయి. మీరు సింగిల్ తీసుకున్నా కూడా మనకి సేమ్ ప్రైసే వేసేస్తారు. సో అంటే ఎయిట్ హండ్రెడ్ కదా టూ, ఒకటి తీసుకున్నారనుకో ఫోర్ హండ్రెడ్కే వేసేస్తారు ఆ విధంగా. ఇవి రెండు కలంకారీ కదా, ఫ్లోరల్ వచ్చినాయి. ఇవి రెండు సిక్స్ హండ్రెడ్కి రెండు అనమాట. ఓకేనా? ఫ్లోరల్ వచ్చినాయి రెండు కూడా సిక్స్ హండ్రెడ్కి రెండు. తర్వాత ఫస్ట్ చూపించా కదా అది ఎయిట్ హండ్రెడ్కి టూ, అదొకటి ఇదొకటి. ఇవి రెండు కూడా నాకు ఎయిట్ హండ్రెడ్ పడ్డాయి. ఓకేనా? సో ఇది కూడా బాగుంది. బాతిక్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. నేను వద్దు వద్దు అనే కొద్ది ఇంకా అమ్మ ఏంటంటే చాలా బాగున్నాయి కదా తీసేసుకో, పన్న మంచిగా వచ్చాయి, మళ్ళీ దొరకవు ఇంత పన్నా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాను. నేను ఒకసారి ఆన్లైన్లో బుక్ చేసేసానండి, పన్నా మంచిగా రాలేదు. అంటే నేను ఈ మధ్య నైట్ సేల్ చేయడం లేదు కదా, సో పర్సనల్ యూజ్ కోసం కావాల్సి వచ్చి బుక్ చేస్తే పన్నా రాలేదు. షిప్పింగ్ కాస్ట్తో త్రీ ఎయిట్ అలా పడింది కానీ పన్నా రాలేదు, కంఫర్ట్ బా కంఫర్ట్గా కూడా లేదు. సో ఇది ఇది ఒక్కటి మాత్రం మనకి ఫోర్ హండ్రెడే పడింది. బట్ నాకు ఈ కలర్ బాగా నచ్చింది. ఎప్పుడు కూడా సేమ్ కలర్సే కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయమనింది అమ్మ. సో అందుకని చెప్పేసి నాకు ఎలా ఉంటుందో భయంతో తీసుకున్నా. బట్ వచ్చిన తర్వాత వెయిట్ చేసి చూసుకుంటే సూపర్గా ఉంది కలరు. అప్పుడప్పుడు మనం కొద్దిగా డిఫరెంట్ కలర్స్ కూడా ట్రై చేయాలని అయితే అర్థమైంది. ఏమంటారు? సో బాగుంది. ఫస్ట్ టైం అన్నట్టు ఆ కలర్ ట్రై చేయడం. తర్వాత ఈ నైటీస్ కూడా ఫస్ట్ టైం నేను ఇప్పటివరకు అయితే ఈ ప్యాటర్న్ నేను అసలు వేసుకోలేదు, ఈ క్లాతే వేసుకోలేదు, ఫస్ట్ టైం వేసుకుంటున్నాను. అదేనండి స్పన్ నైటీస్. సో చాలా బాగున్నాయి. ఇవైతే థౌజండ్కి టూ, సింగిల్ తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ వేస్తారు, థౌజండ్కి అయితే టూ అనమాట. స్పన్ నైటీస్ బ్లాక్ అంటే మనము ఇంకా పిచ్చ కదా, సో బ్లాక్ వదలము, అందుకని తీసేసుకున్నాను. తర్వాత ఆనియన్ పింక్, ఇది కూడా రేర్ అనిపించింది, తొందరగా దొరకదు. నైటీస్లో ఈ కలర్స్ దొరకవు అనమాట, దొరికినా వెంటనే పట్టేసేసుకోవాలి, లేకుంటే సోల్డ్ అవుట్ అయిపోతాయి. అందుకని ఇవైతే నైటీస్ కలెక్షన్. డెఫినెట్గా మీకు నైటీస్ కలెక్షన్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేసేయండి.
మీ జెన్యుగా ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా, అందరికీ రీచ్ అవుతుంది. ఛానల్కి కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంతవరకు ఆర్ఎస్ బ్రదర్స్లో మేము చేసినటువంటి నైటీస్ కలెక్షన్. సో నిజంగా అండి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి, మీరు వెళ్ళండి. నైటీస్ వరకు మాత్రం నేను జెన్యుగా చెప్తున్నాను, చాలా బాగున్నాయి. కాటన్ శారీస్ కూడా నేను చాలా చూశాను, శుభవస్తు, సిఎంఆర్ ఇవన్నీ చూశానండి, అంతగా ఏమీ లేవు. సో ఇక్కడ నేను వేరే అంటే జ్యువెలరీ ఐటమ్స్ కోసమని వెళ్ళానమాట. సో అప్పుడు కాటన్ కాటన్ శారీస్ బాగా కనపడ్డాయి, అందుకని ఇంకా ఏకైక అమ్మని తీసేసుకు అమ్మని తీసుకొని డైరెక్ట్గా నేను ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళిపోయాను. ఎందుకంటే మిగతా షాపులలో కాటన్ అంతగా లేవు, అక్కడ చాలా ఉన్నాయి, క్వాంటిటీ ఉన్నాయి, చాలా క్వాంటిటీ ఉన్నాయి. సో అందువల్ల అక్కడికి వెళ్ళి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇదొకటైతే నేను తీసుకున్నాను. ఇది వచ్చేసేసరికి మీకు లెనిన్ కాటన్లో మంచి గ్రీన్ కలరు లీఫ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అయితే పడింది, తక్కువ కాస్టే. సో నెక్స్ట్ ఒక రెండు పట్టు శారీస్ అయితే తీసుకున్నాను. అవి ఏంటంటే చూద్దాము. ఇది సీకో పట్టు అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ కదా సీకో పట్టు అనేది. సో ఎప్పుడు కూడా రెగ్యులర్ కలర్సే, బట్ ఈ కలర్ ఎప్పుడు నేను ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దామని అయితే తీసేసుకున్నాను. దీనికి కూడా పళ్ళు మంచి థిక్ కనకాంబరం షేడ్ అయితే ఇచ్చేసేసారు. కలర్ కాంబినేషన్ బాగా రేర్ అని అనిపించింది. సీకో పట్టు వెయిట్లెస్ అనమాట, అస్సలు వెయిట్ అనేది ఉండదు. దట్టు మీకు ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా అయితే ఉంది. సో దీనికి ఏంటంటే మగ్గం వర్క్ అలా చేయించుకోకుండా చక్కగా కంప్యూటర్ వర్కే చేయిద్దాం అనుకున్నాను. ఎందుకంటే మగ్గం వర్క్ చేయిస్తే తొందరగా అయితే మనకి వర్క్ అంత లాక్ రావడం అలా జరుగుతుంది. సో కంప్యూటర్ వర్క్ చేద్దాం అనుకున్నా. మీ ఒపీనియన్ అనేది చెప్పండి. ఇది వచ్చేసరికి అమ్మ తీసుకుంది గ్రీన్ కలర్. ఆల్రెడీ నాకు గ్రీన్లో ఉంది ఒక శారీ. సో ఇది కూడా సీకో పట్టునే. అది వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది సీకో పట్టు. Sorry two thousand five hundred పడింది. ఇది ఒక థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది మీకు. నియర్ టు ఫోర్ థౌజండ్ వరకు అయితే ఇది పడింది. ఎందుకంటే ఇది బార్డర్ హెవీగా ఇచ్చారు, సీకోలోనే ఇంకొద్దిగా హై క్వాలిటీ. సో వీడియో నచ్చింది అనుకుంటా, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.